ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు, ఖాళీల అంశాలపై ఫోకస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వివిధ శాఖల్లో రెగ్యులర్ ఎంప్లాయీస్, కార్పొరేషన్లలో సిబ్బంది, కొన్ని చోట్ల ఖాళీలు, మరికొన్ని చోట్ల అవసరానికి మించి సిబ్బంది వంటి ఇష్యూస్ పై అధ్యయనం కోసం కమిటీని నియమించింది సర్కార్. మాజీ సీఎస్ శాంతికుమారి నేతృత్వంలో దీనిపై అధ్యయనం చేయింది. ప్రభుత్వ ఆదేశాలతో 60 రోజుల్లో నివేదిక ఇవ్వనుంది.
ప్రభుత్వ ఉద్యోగుల పునర్వ్యవస్థీకరణకు సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. వివిధ ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, యూనివర్సిటీలు, లోకల్ బాడీలు, పిఎస్యులోని సిబ్బంది పనితీరు, ఖాళీలు, అవసరాలపై సమగ్ర అధ్యయనం చేసేందుకు ఉన్నత స్థాయి మానవ వనరుల కమిటీ ఏర్పాటు చేసింది. ఇందులో MCHRD DG Santikumari, pay revision commissioner N Shivashankar, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి Sandeep Kumar Sultania, GAD secretary M Raghunandan Rao ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణ, వ్యయ నియంత్రణతో పాటు ప్రభుత్వ సేవలను ప్రజలకు సమర్థవంతంగా అందించడమే లక్ష్యంగా సర్కారు ఈ ప్రక్షాళనకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. వివిధ ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, పిఎస్యులు, లోకల్ బాడీలు, యూనివర్సిటీలు, సంస్థలలో ప్రస్తుతం ఉన్న సిబ్బంది, మంజూరైన పోస్టులు, ఖాళీలు, అవసరాలకు మించి ఉన్న పోస్టులు, అవసరం లేని పోస్టులు, మార్పులు చేర్పుల ఆవశ్యకతపై కమిటీ సమగ్ర అధ్యయనం చేస్తుంది. అలాగే తాత్కాలిక సేవలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది వివరాలపై కూడా అధ్యయనం చేసి సర్కారుకు 60 రోజుల్లో రిపోర్టు ఇవ్వనుంది. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఉద్యోగుల పునర్వ్యవస్థీకరణపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య 8 లక్షలకు పైగా ఉంది. ఇందులో ప్రభుత్వ శాఖల్లో 3,25,982 మంది పనిచేస్తూ ఉండగా, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ యూనివర్సిటీలో మరో 36,094 మంది పనిచేస్తున్నారు. Contract, outsourcing, daily wage, NMR పద్ధతిలో పనిచేస్తున్న వాళ్లు 1,83,583 మంది వరకు ఉన్నారు. గౌరవ వేతనం ప్రాతిపదికన మరో 2,41,068 మంది పనిచేస్తున్నారు. ఇందులో అవసరం లేని పోస్టులు ఏకంగా 26,711 వరకు ఉన్నట్లు ప్రాథమిక అంచనా. దీంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మానవ వనరుల కమిటీ ఏ ఏ శాఖల్లో అవసరానికి మించి ఉద్యోగులు ఉన్నారు, ఏ ఏ శాఖల్లో తక్కువ ఉన్నారనే విషయంపై లోతుగా అధ్యయనం చేసి ప్రభుత్వానికి 2 నెలల్లో నివేదిక ఇస్తుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా అవసరం లేని చోట ఉన్న ఉద్యోగులను అవసరం ఉన్న చోటుకు తరలించటమా, లేదంటే ఆయా చోట్ల రెగ్యులర్ ఉద్యోగులను సర్దుబాటు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఇంటికి పంపడం అనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఉన్నతాధికారులు చెబుతున్నారు.
ఇక అవసరం లేని పోస్టులను రద్దు చేయడంతో ఖజానాపై పడుతున్న భారాన్ని తగ్గించుకోవడం కూడా ప్రభుత్వ వ్యూహంగా కనిపిస్తోంది. మొత్తం మీద ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థలో వాస్తవ అవసరాలకు అనుగుణంగా మాత్రమే పోస్టుల సంఖ్య నిర్ణయించి సిబ్బందిని పునర్వ్యవస్థీకరణ చేయనున్నట్లు సమాచారం. కొన్ని విభాగాల్లో అవసరానికి మించి ఉన్న సిబ్బందిని ఇతర అత్యవసరమైన చోట్లకు బదిలీ చేయడంతో ప్రజలకు మెరుగైన, వేగవంతమైన సేవలు అందించే వీలుంటుందని భావిస్తున్నారు. మారుతున్న ప్రభుత్వ పాలన అవసరాలకు అనుగుణంగా ఉద్యోగాల స్వరూపాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వ శాఖల్లో హెచ్ఓడి ఆఫీసుల్లో వివిధ విభాగాలు మొదలుకొని జిల్లాలు, మండల కేంద్రాలు, గ్రామ స్థాయిలోనూ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్లు వీరికి అదనం. ప్రస్తుతం వీరి సమాచారం డిపార్ట్మెంట్ల వారీగా, జిల్లాల వారీగా, మండలాల వారీగా ఇలా గందరగోళంగా ఉంది. నోటిఫికేషన్ల కోసం ఖాళీల లెక్కలు తీయాలంటే రోజులు, నెలలు పడుతోంది. ఇకపై ఈ పరిస్థితి ఉండదు. ప్రస్తుతం శాంతికుమారి కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా వీళ్ళందరి డేటాను శాఖలు, విభాగాల వారీగా ఆన్లైన్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రిటైర్మెంట్ కాగానే ఆ ఉద్యోగుల వివరాలను తొలగించడం, కొత్త రిక్రూట్మెంట్లతో వచ్చే ఉద్యోగాలను ఎంట్రీ చేయడం వెంట వెంటనే జరుగుతున్నాయి. దీంతో సీఎస్ స్థాయిలో ఒక్క క్లిక్తో ఆయా శాఖల్లో ఉద్యోగుల మొత్తం డేటా తెలిసే వీలు కలుగుతుంది. శాఖల వారీగా ఏ ఉద్యోగి పనితీరు ఎలా ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎంతకాలం పనిచేశారు, ఎలాంటి రివార్డులు, రిమార్కులు ఉన్నాయి, చేసిన తప్పులు, వచ్చిన ఛార్జ్ మెమోలు, ఇలా సమగ్ర వివరాలు అందుబాటులో ఉంటాయి. భవిష్యత్తులో.